శ్రాద్ధం గావించు క్రమం. ఒక వ్యక్తి యొక్క పితృ పితామహ ప్రపితామహులు పిండములను గ్రహించేవారు అగుదురు. ప్రపితామహునికి పైనుండే ముగ్గురు లేపకులవుతారు. ఈ ఆరుగురు శ్రాద్ధం పెట్టెడు వారు కలిపి ఏడుగురు పురుషులగుదురు. వీరిలో ముగ్గురు బంధువులు, మిగిలిన ముగ్గురు గౌనకులు. శ్రాద్ధములను చేయుట చేత పితృదేవతలు తమ తమ పాపపుణ్యాలకు తగిన రీతిగా ఫలితాలు అనుభవించక పుణ్యలోకం నందు పుణ్య ఫలితాలు పొందుతారు. శ్రాద్ధ కర్మను చేయుకర్త స్నానమాచరించే సమయంలో అతడు ధరించిన బట్ట నుండి జారే నీరు దేవతలను పిండ ప్రదాన సమయం నందు రాలిన కణముల వలన మృగపక్షి కులజాతులు, వికిరాన్నం భూత పిశాచాదులకు, దానిపై వదిలే ఉదకం వలన సంస్కారం లేకుండా దగ్ధులైన ప్రేతలకు తృప్తిని కలిగించును. ఆచమనం చేయనప్పుడు, పాదాలు కడుక్కున్నప్పుడు భూమిపై పడే జలబిందువుల వలన కర్తకు ఇతర స్త్రీల సంపర్కం వలన కలిగిన తదితర సంకర జాతులకు కుల సంజాతులకు ముక్తి కలుగును. అన్యాయార్జితమైన డబ్బును తెచ్చి పితృశ్రాద్ధం చేస్తే అది చండాలులకు ఉపయోగపడును కానీ పితృదేవతలకు సంతృప్తి కలిగించదు. కాబట్టి న్యాయంగా సంపాదించిన ధనంతోనే పితృశ్రాద్ధం చేసి పితృదేవతలను సంతృప్తిపరచాలి. ధనం లేనివాడు, పితృశ్రాద్ధం చేయలేనివాడు అశక్తుడైతే శాకపాకాలతో శ్రాద్ధం గావించాలి. పొత్తర్లు ఇవ్వవచ్చు. ప్రతి నెల వచ్చడే అమావాస్య తిథి యందు, మాఘమాసమందలి అష్టమి తిథి మంచి బ్రాహ్మణుడు లభించినప్పుడు మరియు సూర్యగ్రహణం చంద్రగ్రహణ సమయాలందు, దక్షిణాయన ఉత్తరాయణ పుణ్యదినాలయందు, విషవత్ పుణ్య సమయంలోనూ, వ్యతిపాత సంక్రమణము సమయమందు, శ్రాద్ధానికి తగిన వస్తువులు దొరికినప్పుడు, చెడ్డ కలలు వచ్చినప్పుడు, తన జన్మ నక్షత్ర దినమందు, గ్రహపీడా సమయం నందును శ్రాద్ధం చెయ్యాలి. తన శాఖకు చెందినవాడు, వేదాధ్యయనం చేసినవాడు, యోగీశ్వరుడు, సామవేద పాఠకుడు, చయనం చేసినవాడు, త్రిమధు, త్రిసుపర్ణుడు, శిక్షా మొదలగు షడంగ శాస్త్రవేత్త కూతురు కాని కుమారుడు కాని, యజ్ఞమందులు ఋత్విక్కు కూతురును పెండ్లియాడినటువంటి వాడు, మేనల్లుడు, పిల్లనిచ్చిన మామగారు, మేనమామ, పంచాగ్ని కర్మల చేయువాడు, శిష్యుడు, ఆత్మబంధువులు మొదలగు వారందరూ శ్రాద్ధకర్మ చేయుటకు తగినటువంటి వారవుతారని గ్రహించాలి.